భగవంతుడి మహిమలు చాలా గొప్పవి. ఆయన ఈ సృష్టిలో పనిచేస్తున్న తత్వాలు వింటే మన హృదయం భక్తితో నిండిపోతుంది. భగవంతుడు ఎందుకు అంత గొప్పవాడు అంటే, భగవంతుడు కాలానికి అధిపతి. భగవంతుడు కాలానికి బానిస కాదు. కాలం ఆయన చేతిలో ఒక సాధనం. బ్రహ్మదేవుని ఒకరోజు మనుషుల కాలంలో కోట్ల సంవత్సరాలు ఉంటుంది. కానీ భగవంతుడికి కాలమే లేదు. ఆయన్ను కాలాతీతుడు అని పిలుస్తారు. సృష్టి, లయ, స్థితి అన్నీ ఒకే సమయంలో జరుగుతుంటాయి. మన దృష్టిలో ఇవి వేరు వేరు సందర్భాలు, కానీ భగవంతుడి దృష్టిలో అన్నీ త్రికాలజ్ఞంగా ఒకే క్షణంలో జరుగుతున్నట్లే ఉంటుంది. అంటే భవిష్యత్తు ఆయనకు గతంలా స్పష్టంగా కనిపిస్తుంది. భగవంతుడు అనేక రూపాల్లో ఉన్నాడు, కానీ అక్కడ ఒకే దేవుడు ఉంటాడు. కానీ భక్తుల అభిమానం ప్రకారం ఆయన విభిన్న రూపాలు తీసుకున్నాడు. రాముడు, కృష్ణుడు, నరసింహుడు, శివుడు, అయ్యప్ప, శక్తి అన్నీ ఆయనే. ఉదాహరణకి సూర్యుడిని నీటిలో చూస్తే వేల రూపాల్లో కనిపిస్తాడు, కానీ సూర్యుడు ఒక్కడే కదా. భగవంతుడు ప్రతి ప్రాణిలో ఉంటాడు. గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు, ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. అంటే భగవంతుడు ప్రతి జీవిలోని హృదయంలో నివసిస్తాడు. మీరు తిట్టిన వ్యక్తిలో కూడా దేవుడు ఉంటాడు. దేవుడు మనం కోరుకున్నదే ఇస్తాడని కాదు, మనకు అర్హమైనదే ఇస్తాడు. అందుకే ప్రార్థనలు వెంటనే ఫలించవు. ఆయన మనకు అనుకూలమైన సమయంలో మన దైనందిన కర్మల ఫలితాన్ని బట్టి మనకు కావలసిన దాన్ని, మంచిదైన దాన్ని మాత్రమే ఇస్తాడు. భగవంతుడు భక్తి మీద మాత్రమే స్పందిస్తాడు. వేదాలు, శాస్త్రాలు ఎంత నేర్చుకున్నా సరే అహంకారంతో అర్హత రాదు. కానీ సత్యమైన భక్తితో ఒక పేదవాడు చేసిన నమస్కారం కూడా భగవంతుణ్ణి తృప్తిపరుస్తుంది. అతని రూపం ప్రేమ. అందుకే ఆయన్ను ప్రేమించిన వారే తనలో తాను అయిపోతారు.